A C double five three one Syngenta తాలు. ఇవేమో నాలుగు వేలు అడిగారు. రంగు అంతకు లేదు. ఈ రంగులు బాగున్నాయి, ఎరుపు శాతం ఎరుపు శాతం తగులుతుంది. ఏమో నాలుగు వేల ఐదు వందలు అడిగారు. డబల్ ఫైవ్ త్రీ వన్ Syngenta తాలు ఏసీ. ఇది నాలుగు వేల ఐదు వందలు అడిగారు. రంగు బాగున్నాయి చూడండి. ఇదేమో అంతగా రంగులు లేవు, నాలుగు వేలు అడిగాడు. డబల్ ఈ ఆర్మూర్ అండి బెస్ట్, పదకొండు వేల ఏడు వందలు రాశారు. రంగు బాగుంది, సైజు కూడా ఉంది, కానీ చిన్న లాటని పదకొండు వేల ఐదు వందలు. యాక్చువల్గా పదకొండు వేల ఎనిమిది వందల దాకా పోతున్నాయి ఈ రకాలు. పన్నెండు వేలు పోవు, ఎందుకంటే దీంట్లో ఎక్కడో కాయ తెలపరు ఉంది. బెస్టే, సైజ్ తక్కువ, సైజ్ తక్కువ బెస్ట్లు. పదిహేను వేలు అడుగుతున్నారు తేజ. ఏంటంటే దీంట్లో ఒక కాయ ఎక్కడన్నా ఒకటి తెలపరు ఉంది, కానీ రంగు బాగుంది, సైజ్ తక్కువ. పన్నెండు వేలు అయితే రాసుకోమన్నారు. నంబర్ నంబర్ ఫైవ్ అండి. మరి కలర్ డార్క్ అయిపోయింది. ఏంటంటే కౌంటర్ సేల్స్ వాళ్ళకి పనికి రావని పౌడర్ వాళ్ళు అడుగుతున్నారు. మరి కలర్ డార్క్ కలర్ అయిపోయింది, కౌంటర్ సేల్కి రావు ఇవి. పౌడర్ వాళ్ళకే పనికి వస్తాయి. కౌంటర్ సేల్ కింద ఉన్న ఉన్న కొద్ది ఉన్న కొద్ది కలర్ డార్క్ అయిపోతుంది. ఏంది టూ జీరో ఫోర్ తాలు కూడా వచ్చినాయిగా, వన్ జీరో ఎయిట్ వన్ తాలు కొత్తవి. రంగులు ఉంటున్నాయి, కాకపోతే ఫుల్ డ్రై లేవు, అందుకని లైట్ కూలింగ్ ఉన్నాయి. ఆరు వేల ఐదు వందలే రాశారు. లైట్ చల్లదనం. ఏమో డీడీ తాలు ఆరు వేల ఐదు వందలు ఏడు వేల మధ్యలో డ్రై లైట్ కూలింగ్ ఉన్నాయి వేసారు ఇవాళ కొత్తవి. Two zero four colour okay కానండి, సరిగ్గా గ్రేడింగ్ చేయలే. పదకొండు వేలు రాశారు, కానీ రంగు బాగుంది, హైలైట్. పదకొండు వేలు వేశారు కొత్త టూ జీరో ఫోర్ బెస్ట్ కొత్త వన్ జీరో ఎయిట్ వన్ పద్నాలుగు వేలు రాశారు. మెయిన్ ఏంటంటే కలర్ అండి, డీడీ కలర్ ఉంది సరే. Full dry plus D D colour. D D అయితే కాదు, one zero eight one D D colour ఉంది, ఎక్సలెంట్గా ఉంది కలర్. ఫుల్ డ్రై, మంచి ఆరుదల, కొత్త వన్ జీరో ఎయిట్ వన్.
సైజు కానీ ఎక్సలెంట్ ఉంది, కలరు బెస్ట్. ఇంకా బెస్ట్ కమ్ బెస్ట్లే లేండి, కొత్త ఇక బాగుండే సైజులు. బెస్ట్ కమ్ డీలక్స్ మధ్యలో ఉంది, ఎక్సలెంట్గా ఉంది, కొత్తవి పదహారు వేలు వేసారు. కలరు హైలైట్, అసలు హైలైట్ కలరు. ఎరుపులే పోయిన సంవత్సరాన్ని చూడండి, తాలుగలాగా తాలుగల రేటు వేశారు, ఆరు వేలు వేశారు. ఎరుపే త్రీ థర్టీ ఫోర్ పోయిన సంవత్సరానికి తాలుగల రేటు ఆరు వేలు. ఏసీ తాలే తేజ తాలే, రంగులు ఎక్సలెంట్గా ఉన్నాయి, ఎనిమిది వేలు రాశారు. ఏసీ తేజ తాలు ఎనిమిది వేలు రాశారు. సైజు రంగు సైజు రంగు బాగున్నాయి. ఏసీ త్రీ థర్టీ ఫోర్ తాలండి, నాలుగు వేలు వేశారు. బాగుంది రంగు బాగుంది. నలుపుకాయ ఉన్నా ఇంకా త్రీ థర్టీ ఫోర్ తాలు అనేది ఇంకా తప్పు. ఇవి ఆరు వేల ఐదు వందలు అడిగారు, త్రీ డబల్ ఫైవ్ అడుగుతా. ఎరుపు మీడియాలు, మరీ మీడియాలు, ఫుల్ మీడియం అంటారు చూసారా, దాని కింద వస్తాయి. సైజు తక్కువ, రంగు లేవు. కుబేరా మీడియాల కింద ఎనిమిది వేలు ఎనిమిది వేల ఐదు వందలు రాశారు. తెలపరుంది, రంగు ఉంది. ఈ సంవత్సరానికి కుబేరా సైజు ఉన్న మీడియం కిందేనండి ఇది. తెలపరుందేపాటికి మీడియం కింద అయిపోయింది. రంగు ఉంది కానీ పౌడర్ రోల్ రాశారు. Double five three one Syngenta యమా size ఉంది కానీ తెలపర ఉంది, కలర్ లేదు, డార్క్ కలర్ అయిపోయింది ఈ సంవత్సరానికి. ఈడ డబల్ ఫైవ్ త్రీ వన్ సింజెంటా తొమ్మిది వేలు రాశారంట ఒకళ్ళు. ఈ తెలపర మీద తొమ్మిది వేలు రా రంగు బాగుంది, సైజు ఉంది, కలర్ ఉంది, తొమ్మిది వేలు రాశారు తెలపర మీద ఈ సంవత్సరానికి. షార్క్ వన్ లేస్కాయ కాబట్టి పన్నెండు వేల ఐదు వందలు పదమూడు వేలు రాశారంట. బెస్ట్ల కింద అనుకుంటే సైజు తక్కువ. షార్క్ వన్ కలరు మరీ లే లేస్ కలర్ ఉంటాయి, తెల్లపర అనేది ఇంక ఉంటాయి ఆ రేటుకి. పన్నెండు వేల ఐదు వందలు పదమూడు వేలు.
సైజ్ తక్కువైనా బాగుంది రంగు, బెస్టే అండి రంగు. పన్నెండు వేల ఐదు వందలు రంగు ఎక్సలెంట్గా ఉంది, సైజ్ తక్కువ. ఇదేమో పదమూడు వేలు వేసేది, సైజు బాగుంది దానికన్నా దానికన్నా కొద్దిగా సైజు ఎక్కువ ఉంది. కలర్ చూడండి హైలైట్. పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు చెబుతున్నారు. ఈ లాట్ ట్రై చేస్తున్నారు. రంగు బాగుంది. త్రీ థర్టీ ఫోర్లు మీడియాలు త్రీ డబల్ ఫైవ్ బ్యాటింగ్ ఎనిమిది వేలు ఎనిమిది వేల ఐదు వందలు వేసారంట. రంగులు బాగున్నాయి కానీ మీడియాల కిందే వస్తాయి ఇలాంటి. తెలపర ఉంటాయి, సైజ్ తక్కువ, సైజ్ తక్కువ మీడియాల కిందే వస్తాయి. ఎనిమిది వేలు ఎనిమిది వేల ఐదు వందలు కానీ రంగులు ఉంటాయి. తొమ్మిది వేలు అంటే రాయల ఎనిమిది వేల ఐదు వందలు రాశారు. ప్యూర్ ఎల్లో గోల్డ్లో ఈ తాలు పదకొండు వేల ఐదు వందలు వేశారంట. ప్యూర్ ప్యూర్ ఎల్లో గోల్డ్లో ఈ తాళండి, ఎరుపు పైన ఉంది. పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు వేశారు. ఈ లక్ష ఏం కాదు కానీ బెస్ట్. ఇక రోమి టూ సిక్స్ సైజు ఉంది కానండి, రేట్ ఇవ్వట్ల. పదహ పదిహేను వేలే పడ్డాయి. బెస్ట్ కిందే వస్తాయి. రోమి two six pure light colour కాదు, ప్యూర్ లైట్ కలర్ ఉంటే మంచి రేట్లు ఇస్తారు. ఈ ప్యూర్ లైట్ కలర్ రాలా, కానీ కలర్ అయితే లైట్ కలర్లోనే, కానీ pure Thums gold spot colour కాదు, ముడుతుంది. పద్నాలుగు వేలు రాశారు సూపర్ టెన్. ఈ తగులుతుంది అట్లా. ఈ కౌంటర్ సేల్స్ వాళ్ళకి పనికిరాదు. ఎక్స్పోర్ట్ వాళ్ళు రాఫిల్ కొన్నారు చూసారా, వాళ్ళు కొన్నారు. పద్నాలుగు వేలు ఇయ్యే తగులుతున్నాయి, ఇవి తగులుతున్నాయి అక్కడక్కడ.
ఏ రేట్ అయితే
One forty super ten light colour పదిహేను వేల ఐదు వందలు వేసారు. బెస్ట్ బెస్ట్ అంతే, సైజ్ తక్కువ కానీ కలర్ హైలైట్.
కుట్టాడు దాన్ని కుట్టాడు ఇది ఉంటుంది.
ఫుల్ డ్రై రాలేదు, ఫుల్ పైగా లైట్ కలర్, మరి మరీ లైట్ కలర్, ఫుల్ డ్రై రాలా.
ఫుల్ అంటే
సైజ్ తక్కువ బెస్ట్లే కానీ తొమ్మిది వేలు అడిగారు. డార్క్ కలర్ క్లాసిక్, డార్క్ అయిపోయింది కలర్, కలరు డార్క్ అయిపోయింది క్లాసిక్.
కలర్ థమ్స్అప్ కలర్ వచ్చింది. కుబేరా పదివేలు వేసారంట. కలర్ థమ్స్అప్ కలర్ బెస్టే కానీ థమ్స్అప్ కలర్ వచ్చింది. పదివేలు అడిగారంట. కుబేరా సైజు బాగుంది. పదమూడు వేల ఐదు వందలు
అది సైజు బాగుంది, డార్క్. ఇదేమో లైట్ కలర్.
పదమూడు వేల ఐదు వందలు వేశారు. బెస్ట్ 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 బంగారం అండి. బెస్ట్ సైజు ఉంది, కలర్ ఉంది. కౌంటర్ సేల్ వాళ్ళు పదమూడు వేల ఐదు వందలు వేశారు.
చెప్పేది నువ్వు పప్పడం మాకు.
సైజ్ తక్కువ, చమక్కు లేదు, మంకుకాయ ఉంది, కల్లందు ఉంది. కొత్త ఇది పదహారు వేలు చెబుతున్నారు. కొత్త ఈ తగులుతుంది. కర్నూలు డీడీలండి. సైజ్ తక్కువ, బెస్ట్లు. పద్నాలుగు వేలు పద్నాలుగు వేల ఐదు వందలు అడిగారంట. సైజ్ తక్కువ, బెస్ట్లు అంతే. కొత్తవి సైజు రాలా, సైజు లేదు, పైగా ఫుల్ థమ్స్అప్ కలర్, చమక్ లేదు. పద్నాలుగు వేలు పద్నాలుగు వేల ఐదు వందలు కొత్తవి. రంగు హైలైట్, బెస్ట్. పదకొండు వేల ఐదు వందలు పన్నెండు వేలు వేసారు. డబల్ ఫైవ్ త్రీ వన్ Syngenta. కానీ ఎక్కడన్నా ఒక కాయ తెలపర ఉంది అని హైలైట్, కలర్ హైలైట్. పదకొండు వేల ఐదు వందలు పన్నెండు వేలు ఎవరికి మచ్చ అయితే వాళ్ళకి ఇద్దరు రాశారు. Double five three one highlight colour.
నాకు ఇది పోవాలని చెప్పి రాపిచ్చను ముందు ఇది పోవాలి.
అవునులే అవునులే. అసలు ఎక్సలెంట్గా ఉన్నాయి సైజులు. కొత్త త్రీ ఫోర్ అనండి. కలగలుపుతాలు ఎనిమిది వేలు రాశారు. మామూలు లేవు అసలు, ఎరుపులు ఎక్కువ ఉన్నాయి దీంట్లో. కొత్తవి ఎక్సలెంట్గా ఉన్నాయి తాళ్ళు. ఎనిమిది వేలు. ఇది కూడా బొమ్మ అసలు క్వాలిటీ.